నిమిత్తం రేపు సాయంత్రం మూడున్నర గంటలకు మనందరి ప్రియతమ నాయకుడు తెలంగాణ ముఖ్యమంత్రి వీళ్ళు రేవంత్ రెడ్డి గారు రాబోతా ఉన్నారు కాబట్టి మీడియా ద్వారా నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ముఖ్య నాయకులకు ఈ ప్రాంత ప్రజలకు ఎన్నో విషయాల్ని మనం అడిగినవి అడగనివన్నీ కూడా మన కోసం శ్రమించి చేసి ఎన్నో ఏళ్ళ కలగినటువంటి జియో నెంబర్ సిక్స్టీన్ అన్ని జియో నెంబర్ ఫోర్టీన్గా మార్చి మక్తల్ లాన్ బ్రిడ్ కొడంగల్ ఎత్తిపోతుల పథకాన్ని మనకు అందించిన భగీరథుడు మన ప్రేదా ముఖ్యమంత్రి అడిగారు మరి ఇవన్నీ కూడా ఊరికి కూడా అందినటువంటి కార్యక్రమాన్ని మనకు అందిస్తూ ఉన్నాడు కాబట్టి రేపు జరగబోయేటువంటి భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముఖ్య నాయకులు తరలి రావాల్సిందిగా మీడియా ద్వారా కోరుతాం ఇది ఒకటే కాదు ప్రతిపక్షాలు అంటున్నట్టు రైతు బంధు చేయలేరు ఈ కరెంటు గాలి మూడం గాలి మూడపడ్డే గరెంట్ పోతే కూడా దాన్ని కూడా ప్రభుత్వంగా అసమర్థ ప్రభుత్వం అనే మాట ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి కాబట్టి ఎన్నో ప్రశ్నలు వేస్తున్న ప్రతిపక్షాలకు జవాబు చెప్పేటందుకు రేపు పొద్దు రేపు సాయంత్రం మూడున్నర గంటలకు ప్రతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాబోతున్నారు కాబట్టి ప్రజలందరినీ కార్యకర్తలందరినీ కూడా పెద్ద ఎత్తున చేయాల్సిందిగా కోరుతాం థ్యాంక్ యూ